Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024 వచ్చేసరికి మార్చి 22ను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభానికి సిద్ధంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే తొలి మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ వర్సెస్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య తొలి పోరు జరగనుంది. ఈ తొలి పోరులో మరి చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024 సంబంధించి ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ వారు అయితే 17 రోజులకు సంబంధించి మొదటి షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ మొదటి షెడ్యూల్లో వచ్చేసరికి 22 మ్యాచ్లు జరగనున్నాయి. అందులో భాగంగానే IPL 2024 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభం కానున్నట్టయితే అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే తొలి మ్యాచ్ వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers Bengaluru మధ్య తొలి పోరు జరగనుంది. ఈ తొలి పోరు వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక తొలి సమరం అయితే జరగనుంది. జట్టు బలాబలాల విషయానికి వచ్చిన ఇరు జట్లు బలంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముందుగా చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఫుల్ అంటే ఫుల్ బలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గత సీజన్ కంటే పోల్చుకుంటే చెన్నై సూపర్ కింగ్ సీజన్లో మరింత బలంగా ఉందని చెప్పుకోవచ్చు. గత సీజన్లో బౌలింగ్ కొంచెం లోపంగా కనిపించేది. ఈ సీజన్లో ఆ లోటును కూడా భర్తీ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. గత సీజన్లో చూసుకుంటే మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ టైటిల్ గెలవడం జరిగింది. ఐపీఎల్ ట్రోఫీని 5 సార్లు అందుకోవడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ అయితే. ఇప్పటి వరకు 5 సార్లు అందుకుంది ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్ తరఫున చెన్నై సూపర్ కింగ్ నిలవడం జరిగింది. అయితే IPL 2024లో చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఐపీఎల్లో మనకు చెన్నై సూపర్ కింగ్ మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి అంబటి రాయుడు అద్భుతంగా రాణించేవాడు. అయితే అంబటి రాయుడు రిటైర్మెంట్ ప్రకటించడంతోనే ఆ లోటును భర్తీ ఖాళీగా ఉండడం జరిగింది. అదేవిధంగా బెన్ స్టోక్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీదుగా అయితే చెన్నై సూపర్ కింగ్ అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో మినీ వేలంలో మంచి ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది, వాళ్ళ తగ్గట్టుగా ప్లేయర్ని అయితే. మరి ప్లేయింగ్ 11 ఎలా ఉంటుందంటే ఓపెనర్లుగా వచ్చేసరికి Devon Conway and Ruturaj Gaikwad opening చేసే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరూ గాయాలతోనే బాధపడుతున్నారు. మరి ఐపీఎల్ వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ అయితే ఫుల్ అండ్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఫామ్లోకి వస్తారు. కానీ కాన్వే వచ్చేసరికి రీసెంట్గా 2 డేస్ క్రితమే మన గాయం అవడం జరిగింది. గాయం తీవ్రతగా గట్టిగానే ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి చూడాలి ఐపీఎల్ స్టార్ట్ అయ్యే లోపు మరి అందుబాటులో ఉంటాడా ఉండడో. ఖచ్చితంగా అందుబాటులో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వచ్చేసరికి అజింక్య రహానే వన్ డౌన్గా రానున్నాడు. వన్ డౌన్గా అజింక్య రహానే గత సీజన్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించాడు. ఈ సీజన్లో కూడా అదే జోరును కొనసాగిస్తే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది చెన్నై సూపర్ కింగ్. ఆ తర్వాత వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో డారెల్ మిచెల్ కానీ శివమ్ దుబే కానీ రానున్నారు. డారెల్ మిచెల్ అయితే ఆ వరల్డ్ కప్లో ఇరగదీసి ఆరేస్తున్నాడు. మొన్న జరుగుతున్న సిరీస్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. అయితే డారెల్ మిచెల్ కూడా రీసెంట్గానే గాయం అవ్వడం జరిగింది. అయితే గాయం తీవ్రత ఎక్కువగా లేకపోవడం అయితే చెన్నై super king fans good news అని చెప్పుకోవచ్చు. మరి ఐపీఎల్ వరకు డారెల్ మిచెల్ మరి జట్టులోకి వస్తాడా రాడా అయితే చూడాలి. ఆ తర్వాత వచ్చేసరికి శివమ్ దుబే మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. మొన్న జరిగిన ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో మాత్రం అయితే ఇరగదీసి ఆరేసారని చెప్పుకోవచ్చు శివమ్ దుబే. గత సీజన్లో కూడా అద్భుతంగానే రాణించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి రవీంద్ర జడేజా రానున్నాడు ఆల్రౌండర్ కోటా కింద. ప్రస్తుతం ఇది అయితే రవీంద్ర జడేజా అయితే కీలక ప్లేయర్ అని చెప్పుకోవచ్చు చెన్నై సూపర్ కింగ్. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించగల సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు మన రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా ప్రజెంట్ అయితే ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అటు టెస్ట్ సిరీస్లో కానీ టీ20 సిరీస్లో కానీ ఓడిఐ సిరీస్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు రవీంద్ర జడేజా. ఆ తర్వాత వచ్చేసరికి మన మహేంద్ర సింగ్ dhoni రానున్నాడు. మహేంద్ర సింగ్ dhoni చాలా రోజుల తర్వాత మళ్ళీ చూస్తున్నాం ఐపీఎల్లో. గత ఐపీఎల్లో మన చెన్నై సూపర్ కింగ్ తరఫున అద్భుతంగా రాణించిన మహేంద్ర సింగ్ dhoni మరి ఈ సీజన్లో ఎలా రాణిస్తారో అయితే చూడాలి. ఆ తర్వాత శార్దూల్ ఠాకూర్, దీపక్ చాహర్, మహేష్ తీక్షణ, మతీష పతిరానా వచ్చేసరికి బౌలింగ్ విభాగంలో కొనసాగిస్తారు. మహేష్ తీక్షణ వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్ గాను బౌలర్ దిగుతారు. శార్దూల్ ఠాకూర్ కానీ దీపక్ చాహర్ కానీ మతీష పతిరానా మాత్రం అయితే పేస్ బౌలింగ్ అయితే దిగనున్నారు. శార్దూల్ ఠాకూర్కి వచ్చే పవర్ ప్లేలో అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. డెత్ ఓవర్లోకి వచ్చేసరికి మతీష పతిరానా డెత్ ఓవర్లో బౌలింగ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీపక్ చాహర్ అటు డెత్ ఓవర్లో కానీ అటు పవర్ ప్లేలో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్. ఓవరాల్గా చూసుకుంటే మన చెన్నై సూపర్ కింగ్ బౌలింగ్ మాత్రం అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. వీరితో పాటు బంగ్లాదేశ్ పేసర్ రెహమాన్ కూడా ఉండడం జరిగింది బ్యాకప్ ప్లేయర్ గాను. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే అన్ని విధాలుగా అంటే పటిష్టంగా అంటే పటిష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. డిఫెండింగ్ ఛాంపియన్ ఎలా ఉండాలంటే చెన్నై సూపర్ కింగ్ చూస్తే అర్థమవుతుంది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫుల్ అంటే ఫుల్ పెజ్గా కనిపిస్తుంది మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే. మరి తొలి పోరులో మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఎలా తలపడుతుంది, ఏ విధంగా తలపడుతుందో చూడాలి. తొలి మ్యాచ్ వచ్చేసరికి మార్చి 22న స్టార్ట్ కానుంది. అదే చెన్నై చెపాక్ వేదిక ఏది స్టార్ట్ కానుంది. అయితే చెన్నై చెపాక్ వేదిక అంటే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే మంచి రికార్డే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు జరిగిన మ్యాచ్ల్లో మాత్రం అయితే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ పైన అయితే చెన్నై సూపర్ కింగే పై చేయి ఉంది. మరి చూద్దాం తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ గెలుస్తా లేకపోతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలుస్తారా అనేది అయితే వెయిట్ చేద్దాం. ఆ రోజు మరి ఫుల్ రివ్యూ ఆ రోజు తెలుసుకున్నాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.